హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చోలే బిర్యానీ చేసుకుందాం. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చోలేతోని బిర్యానీ చేసుకుందామండి. ఫస్ట్ ఇక్కడ నేను చోలే నానబెట్టేసుకున్నాను, వాష్ చేసేసి వాటర్లో వేసుకున్నాను, బాయిలింగ్కి పెట్టేసుకున్నాను. కొద్దిగా అంటే కొద్దిగానే ఆఫ్, కొద్దిగా ఫ్లేవర్ యాడ్ అవ్వడానికి, లేదంటే చప్పగా ఉంటుంది, తొందరగా అవుతుంది బిర్యానీ మనం ఇలా చేసుకుంటే. అలాగే ఇక్కడ వాటర్ పెట్టేసుకున్నాను బిర్యానీ కోసం అనేసి. కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మన దగ్గర ఏమున్నాయో అన్నీ హోల్ గరం మసాలా అండి వేసేస్తున్నాను. వాటర్ బాయిల్ అవ్వాలి ఇప్పుడు, అది టైం అవుతుంది. పిల్లలు బిర్యానీ చేయమన్నారు, కొంచెం టైంలో మనం ప్రిపేర్ చేయాలి, అందుకు ఇట్లా రెండు పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇది ఇక్కడ బాయిల్ అవుతుంది చూడండి. పైన ఇది వచ్చిన నురుగు తీసేస్తున్నాను. ఈ బాయిలింగ్ వాటర్లో అండి పుదీనా ఇంకా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఇవి బాయిల్ అయిపోయాయండి, ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయ్యాయి, పక్కకు పెట్టేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ బాస్మతి రైస్ అండి సోక్ చేసి పెట్టేసుకున్నాను. కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, లైట్గా ఫ్లేవర్ యాడ్ అవుతుంది, కొంచెం వేసుకున్నాను అంతే. ఇప్పుడు ఇది కుక్ అవుతుంది కదండి, కొంచెం వాటర్ తీసి పక్కన పెట్టుకుంటాను. బిర్యానీలోకి యాడ్ చేయాలి వాటర్. చేసే ముందు నేను ఈ వాటర్ కొద్దిగా యాడ్ చేస్తాను. అప్పుడు ఇది రైస్ కుక్ అయిపోయిందండి, చూపిస్తున్నాను చూడండి. ఇద్దాం ఇలా నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు రైస్ రెడీగా ఉంది. ఆయిల్ వేసుకుందామండి, బిర్యానీకి సరిపడే ఆయిల్ ఇప్పుడు ఇక్కడ వేసుకుందాం. ఇక్కడ మీరు నా దగ్గర బిర్యానీ మసాలా ఉంది కాబట్టి డైరెక్ట్ ఆనియన్స్ వేస్తున్నానండి. లేదు అని అంటే ఇక్కడ మీరు హోల్ గరం మసాలాలు అన్నీ వేసేసుకొని ఆయిల్లో ఆ తర్వాతే ఆనియన్ వేయాలి. నా దగ్గర మసాలా ఉంది అందుకనేసి నేను వేయట్లేదు. ఆనియన్ బ్రౌన్ అవుతున్నాయి కదండి, కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేస్తున్నాను. ఇది మిక్స్ చేద్దాం ఇప్పుడు. అలాగే అండి పుదీనా ఇంకా కొత్తిమీర వేసేసుకుంటున్నాను.
ఇది ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్నాను కదండి కాబూలీ చనా, చోలే అంటాం కదా, అవి ఇక్కడ వేసేసాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ఇది ధనియా ఇంకా జీరా వేసి మిక్స్ చేసి పెట్టిన పౌడర్ అండి, టూ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే అండి చిల్లీస్ వేసుకుంటున్నాను, స్ప్లిట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉప్పు కూడా వేసుకున్నాను, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం కారం కూడా వేస్తాను. బిర్యానీకి టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేస్తున్నాను. మెయిన్ కారం ఎక్కువ తింటాను కాబట్టి ఎక్కువ వేసుకున్నానండి, ఇంతేం వేయాల్సిన అవసరం లేదు. మీరు ఎంత తింటారో చూసి వేసుకోండి. ఇదంతా మిక్స్ చేద్దాం. అలాగే అండి పెరుగు బీట్ చేసి పెట్టుకున్నాను. మీకు గ్రేవీ ఎంత కావాలి అంటే దాన్ని బట్టి ఇక్కడ కర్డ్ వేసుకోవాలి. కర్డ్ ఎంత వేసుకుంటే అంత గ్రేవీగా ఉంటుంది. ఇది ఇప్పుడు మిక్స్ చేద్దాం. అలాగే ఇక్కడ బిర్యానీ మసాలా కూడా వేస్తున్నాను. మొత్తం ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి బిర్యానీ మసాలా. ఇప్పుడు ఇక్కడ కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్ట, ఇది చోలే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అడుగున ఎక్కువ కాదు, కొంచెం ఉంచుతానండి. ఇదిగోండి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఫ్లా స్టవ్ మొత్తం తగ్గించేసాను. ఇందాక మనము బిర్యానీ వాటర్ తీసి పక్కకు పెట్టుకున్నాను కదా, కొంచెం యాడ్ చేస్తాను, లేదంటే మాడిపోతుంది కింద. ఇందాక బి బిర్యానీది రైస్ వండుకున్నాను కదా, ఆ రైస్ ఇక్కడ వేస్తున్నాను. ఒక హాఫ్ వేసుకుంటాను ఫస్ట్. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి నా ఛానల్ని. చూస్తున్నారే కాదు, ఏదైనా మిస్టేక్ ఉన్నా చెప్పండి, సో that నాకు తెలుస్తుంది, అర్థమవుద్ది ఏంటి అనేది. ఇది మిగిలింది ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను వీడియో ఎక్కడ కట్ చేయకుండా చూపిస్తున్నాను మీకు, కొంచెం లాంగ్ అనిపించవచ్చు.
ఇప్పుడు ఈ గిన్నెలోకి ఇది వేసేస్తానండి. మసాలా అంతా దానికి ఉంది కాబట్టి నేనైతే ఇలా చేస్తాను. మీరు ఎంతమంది ఏం చేస్తారు? ఏదైనా ఈ ఈ రెసిపీ చేసి చూపియండి, ఇది చెయ్యండి అన్నా చేస్తానండి, చెప్పండి. ఇక్కడ ఈ రైస్ వేసేస్తున్నాను, మిగిలిన రైస్. కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటానండి. ఇక్కడ నా నేను అవన్నీ గార్నిష్ చేసే అంత టైం నాకు లేదు, సో సింపుల్గా చూపిస్తున్నాను మీకు. ఇక్కడ టైం ఉంటే ఇక్కడ ఆనియన్ ఫ్రై చేయండి, అది వేసుకోండి. ప్లస్ కొద్దిగా ఇప్పుడు నెయ్యి వేసుకున్నాను, ఫస్ట్ అది చెప్పడం మర్చిపోయాను. కొద్దిగా ఈ వాటర్ తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఆ వాటర్ ఇప్పుడు ఇక్కడ వేసేస్తాను, లేదంటే మాడిపోద్దండి. కంపల్సరీగా ఇలా వాటర్ మిగిలించుకొని అది వేయండి, అయితే బిర్యానీ మాడకుండా కింద అడుగంటకుండా వస్తుంది. ఒకసారి ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇదండి కలర్ ఆప్షనల్, కంపల్సరీ ఏం లేదు. నేను వీడియో కోసం అని వేసి చూపిస్తున్నాను మీకు అంతే. ఇక్కడ నేను ఒక ఐరన్ మూకిడి పెట్టేసుకున్నానండి. ఇక్కడ మీరు ఏదైనా పెట్టవచ్చు. నేను దోశ తవ్వ నేను దీనికే యూజ్ చేస్తాను, నేను ఇంకా దేనికి యూజ్ చేయను, బిర్యానీ కోసం యూజ్ చేసేది. ఫ్లేమ్ హైలో పెట్టాను, కొంచెం ఇది హీట్ అయిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పెడతాను. మూత కూడా పెట్టుకోవాలి. నాకు టైం లేదు అనేసి ఇక్కడ మీకు డెకరేషన్ కోసం ఇక్కడ ఏమేమి యాడ్ చేస్తారో అన్నీ వేయండి, పెట్టండి. నాకు టైం లేదు, సో తక్కువ టైంలో చూపిస్తున్నాను మీకు. ఇది ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి. కొంచెం కొద్దిసేపు ఉంచాలి కానీ నాకు టైం లేదు, సో అందుకే ఫాస్ట్గా తీసేస్తున్నాను నేను. చూపిస్తాను బిర్యానీ, చూస్తున్నాను కదా. సో నేను ఈరోజు మా ఇంట్లో లంచ్ బాక్స్కి బిర్యానీ వండాను. మీరు ఏం చేశారు కామెంట్లో తప్పకుండా రాయండి. ఈరోజు నేను లంచ్ బాక్స్ కోసం అండి బిర్యానీ వండాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో చెప్పండి. Thank you.